మన వల్ల అపవాదికి ఏ నొప్పి లేకపోతే అస్సలు మన జోలికి రాడు వాడు. మన జోలికి వాడు అన్ని విధాలా వస్తున్నాడు అంటే ఏ రేంజ్లో సెగ తగిలితే వస్తున్నాడో అర్థమైద్ది మనకి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే నన్ను నేను హెచ్చించుకోవడానికి చెప్పట్లా, మొత్తానికి ఒక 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 దశలో వాడికి మన వైపు నుంచి కూడా కోటింగ్ పడిందన్నమాట. కొన్నిసార్లు నేను స్పష్టంగానే చూశాను. ఒకసారి ఓ ప్రాంతానికి వాక్యం చెప్పడానికి డేట్ ఇచ్చాను. సాయంత్రం నాలుగు ఐదు గంటల వేళ కూటమి. నేను వెళ్ళి వాక్యం చెప్పే టైం ఎనిమిది గంటలు. ఎనిమిది గంటలకు వెళ్తే సరిపోతుంది. ఉదయం నుంచి నాలుగింటి దాకా మనుషులతో మాట్లాడుతూనే ఉన్నా. మరి దేవుని వాక్యం చెప్పాలి. కొంచెం సేపు అలాగ మౌనంగా ఉంటే ఈ వాయిస్ స్ట్రెయిన్ అయింది కదా, కొంచెం తగ్గుతుంది అన్నమాట. పాట పాడాలన్నా వాక్యం చెప్పాలన్నా ఇది ఎక్కువ వాడబడి ఉంటే పాట పాడేటప్పుడు ఫ్రీగా ఉండదు. కొద్దిగా మౌనంగా ఉన్నాం అనుకో కొన్ని గంటలు, కొద్దిగా కాసేపు మళ్ళీ ఈ గొంతును వాడొచ్చు అన్నమాట. తదేకంగా మాట్లాడుతా పాడుతా మాట్లాడుతూ ఉన్నాం అనుకో, స్ట్రెయిన్ అవుతుంది, స్పష్టత పోతుంది, ఇబ్బంది అయింది. అందుకని కొద్దిగా వాయిస్కి రెస్ట్ ఇవ్వాలి. దేవుడు మనకిచ్చిన ఆయుధం అదే కాబట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీవు నా నోటి వలె ఉందువు అంటాడు ఒక చోట, నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను అంటాడు మరో చోట. దేవుని పాత్ర కాపరైనా, అపోస్తుడైనా, ప్రవక్త అయినా, బోధకుడైనా, సువార్థికుడైనా, ఈ ఐదు పాత్రలు కావచ్చు, ఇంకా ఐదు పాత్రలు కావచ్చు, ఎందులో వాడబడే వాటికైనా స్వరం ముఖ్యం. అవునా? కాబట్టి కాసేపు అట్ట రెస్ట్ తీసుకుందామని పండుకున్నా, మౌనంగానన్నా ఉందామని. కొంచెం అలా మత్తు గమ్మింది. నా బెడ్ పక్కన ఈ మూల మీద ఒక ఆకారం నిలబడి ఉంది, క్లియర్గా క్లియర్గా అది అడుగుతుంది నన్ను, వస్తున్నావా అంది. మీరు నమ్మండి నమ్మకపోండి, ఏమన్నా మీ ఇష్టం. డైరెక్ట్గా అడుగుతుంది వస్తున్నావా అని. నేను చెప్తున్నా వస్తున్నా అంది. సరే రా, ఎట్టొస్తావు నేను కూడా చూస్తాను అంది. ఓ నీకు దమ్మున్నది చేసుకో, పోస్తా పో అన్న. ఒక స్త్రీ ఆకారం అది. అంటే ఆడవాళ్ళు దెయ్యాల్లా కనపడతారని అనుకోవద్దు, మగోళ్ళలా కూడా కనపడవచ్చు. దయ్యం దాన్ని అది కోరుకున్న ఆకృతిలోకి దాన్ని దాని దేహాన్ని మార్చుకోగలదు. దానికి ఆ మహిమ ఇవ్వబడింది కాబట్టి దానికి అసౌకర్యం ఉంది. ఆత్మలు పందుల్లో కూడా వెళ్ళగలవు, జంతువుల్లో కూడా వెళ్ళగలవు. కొన్నిసార్లు చూడండి, నువ్వు రోడ్డు మీద బైక్ వేసుకుని పోతుంటావు, సడన్గా కుక్క అడ్డం వచ్చినట్టు వచ్చేస్తుంది. కొంతమంది కుక్క అడ్డం వచ్చి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
అది ఎక్కడో ఉంటుంది, సడన్గా ఏదో బెదిరిపోయినట్టు వచ్చి నీకు అడ్డు వచ్చి కరెక్ట్గా నీకు అడ్డు వచ్చింది. గేదె ఎక్కడో ఉన్నటువంటి సడన్గా నీకు అడ్డు వచ్చింది. అట్లా కొన్ని జంతువులు వాడు నిన్ను టార్గెట్ చేయాలనుకున్నప్పుడు సడన్గా అప్పుడప్పుడు అక్కడ అందుబాటులో ఉన్న వాటిని రేపి నీకు అడ్డొచ్చేటట్టు చేస్తాడు. వాటి దెబ్బకు నువ్వు బ్రేక్ కొట్టడమో లేకపోతే నువ్వు కింద పట్టడమో ఏదో ఒకటి అయిపోవటం జరిగింది. ఎంతమందికి ఉంది అనుభవం? అసలు దానికి నీకు సంబంధం ఉండదు, కానీ సడన్గా పోతా పోతున్న దన్మని అడ్డొచ్చేస్తుంది. అది కూడా డెవిల్స్ ఎఫెక్టే. దానికి ఏదో గుబులు తిరిగింది వచ్చింది అనుకుంటాను. అపోస్తలు అది మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదిలోను, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలోను గెరాసేనీల దేశంలో దురాత్మల గురించినటువంటి డిస్కషన్ ఉంది. అందులో దయ్యాలు అడుగుతాయి ప్రభువుని, నువ్వు సెలవిస్తే ఆ పందుల్లోకి వెళ్తామని. అప్పుడు దాకా సముద్ర ఒడ్డున హాయిగా మేస్తున్న పందులు ఎప్పుడైతే పోయి వాటిలోకి వెళ్ళినాయో సడన్గా ఉరికి సముద్రంలో పడి ఊపిరి తిరగక చచ్చెను అని ఉంటుంది. అంటే అవి అలా ఎంటర్ అయ్యి వాటిని రేపుతాయి అన్నమాట. ఏమైనా అర్థమవుతుందని నేను చెప్పేది? అట్లా చేస్తాయి, వాటికి అవకాశం ఉంది. అది డైరెక్ట్గా నిలబడి వస్తున్నావా అని అడుగుతుంది. విషయం ఏంటంటే, ఎందుకంటే ఏ ప్రదేశంలో అయితే డేట్ ఇచ్చానో అక్కడ మాంత్రిక విద్యలను ఉపాసించే వ్యక్తుల సమూహం ఉంది అక్కడ. అది విషయం. దురాత్మను ఆవాహనం చేసుకొని వాటికి సపోర్టుగా నిలిచేటువంటి ఒక బృందం ఉంది అక్కడ. ఆడికి వెళ్ళబోతున్నా నేను అంటే వాటికి బలం ఉంది అక్కడ. ఇప్పుడు నేను వెళ్తాను, ప్రకటిస్తాను, కొన్ని ఆత్మలు ప్రభావితం అయినాయి అనుకో, వాటికి నష్టం. అందుకే డైరెక్ట్గా వచ్చి మాట్లాడు, వస్తున్నావా? ఒక స్త్రీ ఆకారంలో నిలబడింది నా లెఫ్ట్ లెగ్ పక్కన. వస్తున్నాను, సరే రా, నువ్వు ఎలా వస్తావు నేను చూస్తాను, చూసుకోపో, నీ చేత నేను చేసుకోపో, నేను వచ్చేది ఖాయం. ఈ హ్యాండ్స్ ఇలా అంది. అది స్త్రీ ఆకారంలో నుండి ఈ చేతులు ఇలా అంది. ఇలా అని ఇలా చేతులు పైకెత్తినప్పుడు గ్రహాంతర జీవులు ఉంటాయి చూడండి, గ్రహాంతర జీవులు, ఏలియన్స్, అలాంటి ఆకారంలోకి వచ్చింది అది. అదొక డిఫరెంట్ ఆకృతి. రై ఏమని పైకి వెళ్ళింది, రాకెట్ పోయినట్టు పోయింది అది. క్లియర్గా చూసాం, మీరు నమ్మండి నమ్మకండి, నాకు సంబంధం లేదు. కొంతమంది వెటకారం చేస్తానా నీ వాగులో పడి నాకెందుకు, నేను చెప్తున్నా, నేను చూసాను, నిజం చెప్తున్నా, అబద్ధం చెప్పే అవసరం నాకేంది? అంతేకాదు, ఆ రోజు పోయే మార్గం దారి తప్పాం. కరెక్ట్గా ఆ మీటింగ్ సమీపంలోకి వెళ్ళాం, రోడ్డు దగ్గరలోకి వెళ్ళాం. హైవే రోడ్డు, లారీలు బస్సులు ఫుల్గా తిరుగుతున్నాయి. కరెక్ట్గా ఆ రోడ్డు ఎండింగ్లో దన్మని పడ్డాం. అటు పడితే ఇప్పటికి ఇక శాల్తీలు కూడా ఉండే కదా, ఇప్పటికి చరిత్ర ఎప్పుడో ముగిసిపోయేది. రోడ్డుకు అటు పక్క పడితే దేవుని కృప, అటు పడాల్సిందే ఇటు పడ్డాం. హైవే రోడ్డు మెరక, మేము వెళ్ళాల్సినటువంటి ప్రదేశం డౌన్లో ఉంది, చాలా డౌన్, ఇంత తేడా ఉంది. ముగ్గురు ఉన్నాం బండి మీద, మధ్యలో నేను ముందు నడుపుతున్న తమ్ముడు, వెనక మరో తమ్ముడు కూర్చున్నాడు. ముగ్గురు పడ్డాం. నా కాలు మీద బైక్ ఉంది, ఇద్దరేమో గుమ్మడికాయలా దొల్లుకుంట కిందకు పోయారు. నా కాలు మీద బైక్ ఉంది, ఇక వాళ్ళు కిందికి పోయి మళ్ళీ పైకి వచ్చి బైక్ లేపితే కాలు బయటకు వచ్చింది. అప్పుడు గుర్తొచ్చింది, ఏ ఇది అన్నంత పని చేసింది కదా, నీ ఎట్టొస్తావో నేను చూస్తాను, ఎట్లా మాట్లాడతావో చూస్తాను. అయిపోయింది రా కాలు, కనీసం రెండు మూడు చోట్ల ఇరిగి ఉంటుంది అనుకున్నా. పడ్డప్పుడు ఏం చేయాలి, ఏసయ్యా నీకే స్తోత్రం అనుకున్నా. దేవునికే మహిమ. వాళ్ళు వచ్చి బైక్ పైకి లేపిన దాకా ఇట్లా ఏటవాళ్ళుగా ఉన్నా నేను, మరి అది మెరక ఇట్లా ఉంది. వాళ్ళు కిందికి వెళ్ళారు దొల్లుకుంటా. ఆ బైక్ మీద నా కాలు మీద పడి నేను ఇట్లా ఏటవాళ్ళుగా ఆగాను. వాళ్ళు వచ్చి ఆ బైక్ తీస్తే కాలు బయటకు వచ్చి, కాలు చూసుకుంటే ఎక్కడా విరగలేదు, కాలు క్షేమంగా ఉంది. వెళ్ళి ఆ రోజు దేవుని వాక్యం ప్రకటించి, పాటలు పాడి దేవుని మహిమపరిచి, దేవుని పని జరిగించి వచ్చా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన కదలికలు వాటికి తెలుసు. అదంతా గ్రూప్ వర్క్ అన్నమాట, అది టీం వర్క్ వాటిది. కంటికి కనబడకుండా అదృశ్య లోకంలో అదృశ్య రూపంలో ఉండి మనందరి వ్యవహారాలను ఎరిగి ఉన్నవి అవి. మనల్ని నిరంతరం టార్గెట్ చేస్తూ ఉంటాయి అవి. మన మనస్సు కకావికలం చేయటానికి ట్రై చేస్తాయి, మన శరీరాన్ని పాడు చేయటానికి ట్రై చేస్తాయి, మన ఆత్మని ఆత్మీయతని దెబ్బతీయటానికి శతవిధాల దాడి చేస్తూ ఉంటాయి నిరంతరం. వాటి పని అదే.